ఫ్రెండ్స్, సారు కూర మనం తయారు చేస్తున్నప్పుడు ఇబ్బందులు ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి. చూడ సారు కూర తయారు చేయడం వల్ల చేతులు అలాగైపోయాయి. ఈరోజు అయితే మా ఊర్లో చిన్న విందు అవుతుంది. విందుకు సంబంధించి కుర్రోళ్ళంతా కష్టపడుతున్నారు. మా గ్రామంలో విందు ఎలా ఉంటుందో ఈ చిన్న వీడియోలోనైతే చూపిస్తాను, చూసేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఉల్లిపాయ రుబ్బుతున్నాడే వీడు నా ఫ్రెండ్ అనమాట. నా టెన్త్ క్లాస్ ఫ్రెండ్. టెన్తే కాదు, మేము థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ దాకా ఒకే దగ్గర చదువుకున్నాము. అలాగే మా ఏజెన్సీ ప్రాంతంలో మంచి వంట వాళ్ళు అనమాట, వంట బాగా చేస్తారు. అలాగే ఈరోజు మా అన్నయ్య పాప ఫంక్షన్లో కూడా మా వాళ్ళే వంటలు అయితే చేస్తున్నారు. ఈ వీటికంతటికి మెయిన్ మా ఫ్రెండ్ రాము అనమాట. మా ఏజెన్సీ ప్రాంతంలో మంచి ఫేమస్. ఇదిగో చూపిస్తున్నాను కదా, ఇదే మా ఫ్రెండ్ రాము. మా ఏరియాలో మంచి పేరు తెచ్చుకున్నాడు వంటలు వండడంలో అయితే, వంటలు బాగా చేస్తాడు. అందుకే మా అన్నయ్యల పాప ఫంక్షన్లో కూడా మా వాడికి తీసుకొచ్చాను వంటకి. అలాగే మా ప్రాంతంలోని ఒక ఇంట్లో పెళ్లి కానీ ఫంక్షన్ కానీ ఏదైనా బర్త్డే ఫంక్షన్స్ ఏమున్నా ఊర్లో కుర్రోళ్ళు ప్రతిదానికి ఇలా సహాయం చేస్తారనమాట. ఇప్పుడు మా కుర్రోళ్ళు అయితే చేప బొచ్చు కడుగుతున్నారు, చూడు చేపలు క్లీన్ చేస్తున్నారు ఈ విధంగా. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ పన్నెండు ఇలాగ అవుతుంది. ఈ టైంలో చూసారా ఊర్లో కుర్రోళ్ళు. ఈ టైంలో కూడా మాకు చలి ఎక్కువగా ఉంది మా ప్రాంతంలో అయితే. అగ్గి పెట్టుకొని అయితే చేపలు అయితే క్లీన్ చేస్తున్నారు. ఈ విధంగా ఉంటాయి మా ప్రాంతంలో అయితే. అలాగే మీ ప్రాంతాల్లో కూడా ఎలాగుంటాయో కామెంట్ చేయండి. అలాగే చేపలతో పాటు ఆ సారు కూర కూడా ఉంది. ఆ సారు కూర చేసే విధానం కూడా ఎలా ఉంటుందో వీడియోలోనైతే నేను చూపెడతాను. ఇదిగో ఇప్పుడు నా కొడుకు, తర్వాత మా అన్నయ్యల అబ్బాయి, తర్వాత మా బాబాయ్ల అబ్బాయి అంటే బామర్దీలు ముగ్గురు కలిసి ఇప్పుడైతే సారు కూర బాగా చేస్తున్నారు. ఈ సారు కూర ఏదైతే ఉందో ఈ కా ఇప్పుడు చూడండి, ఈ కాడ దగ్గర ఉన్న తీగ తీస్తున్నారు కదా. ఇలా తీగలు చూసినప్పుడు చేతుకు కానీ ఏదైనా మంచునైనా ఏదైనా రాసుకోకుండా అలా తీసినట్టయితే చెయ్యిలు ఏ విధంగా అయిపోతాయో వీడియోలోనైతే చూపెడతాను చూడండి. ఆ సారు కూర ఈ వండుకొని తిన్న తర్వాత టేస్ట్ అయితే బాగానే ఉంటది, కానీ ఆ వండుకొని తినే ముందు ఈ ఈ కూర బాగా చేసే పద్ధతి ఏదైతే ఉందో పద్ధతి చాలా చిరాకు అయితే తెప్పిస్తుందండి మనకి. చాలా చిరాకు అనమాట కూర బాగా చేసే పద్ధతి అనేది. ఫ్రెండ్స్, మనం చారు కూర బాగా చేస్తున్నప్పుడు కానీ చేతికి ఏదైనా తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే ఇలా చెయ్యి అయితే నల్లగా అయిపోద్ది. చూడండి మా కుర్రోళ్ళ చేతులు ఎలా నల్లగా అయిపోయాయో. సారు కూర బాగా చేసేటప్పుడు చేతికి నూనె కానీ లేదనుకుంటే కవర్ ఏదైనా కట్టుకొని ఆ సారు కూరకున్న తీగలు చేసినట్టయితే కానీ చెయ్యి ఇలాగ అవ్వదనమాట.
బామర్ది నీ చెయ్యి అది.
లేదంటే ఇలా నల్లగా అయిపోద్ది. మళ్ళీ మనం సబ్బు పెట్టి నీట్గా కడుక్కుంటూ పోద్దండి.
కానీ
మా కుర్రోళ్ళు ఒక పక్క కష్టపడుతుంటే ఇంకో పక్క టెంట్ కుర్రోళ్ళు. ఇది కూడా మా ఫ్రెండ్దే. ఆ మా ఏరియాలోని సురవరం రాము అంటే మంచి ఫేమస్. అలాగే మా ఫ్రెండ్కి టెంట్ కూడా ఉంది. మా అన్నయ్యలు పాప ఫంక్షన్లోని మొత్తం టెంట్, తర్వాత వంటలు ఇవన్నీ మా ఫ్రెండ్కి గొప్ప చెప్పాను. మొత్తం మా ఫ్రెండే చూసుకుంటున్నాడు. ఇదిగో డెకరేషన్ వచ్చేసి ఈ విధంగా చేస్తున్నారు. అలాగే టెంట్కు సంబంధించి కుర్రోళ్ళు కూడా చాలా కష్టపడతారు. వాళ్ళు కూడా ఎంత కష్టపడతారు ఈ వీడియోలో చూపెడతాను చూడండి. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ ఒంటి గంటన్నర ఇలాగ అవుతుంది. చూడండి, డెకరేషన్కి సంబంధించి ఇక్కడ ముగ్గురే కష్టపడుతున్నారు. మిగతా వాళ్ళు వచ్చేసి బయట టెంట్ వేయడం గట్టా ఇలాంటి పనులు చేస్తున్నారు. మనం చేసే పని ఏదైనా మనస్ఫూర్తిగా చేయాలి, కానీ ఎంత కష్టమైనా ఇష్టంగా చేయొచ్చు అని మన కుర్రోళ్ళకి చెప్పొచ్చండి. ఎందుకంటే వచ్చినప్పటి నుంచి కంటిన్యూస్గా ఏదో ఒక పని చేస్తూనే ఉన్నారు. ఎనిమిది గంటలకు వచ్చారు. ఎనిమిది గంటల నుంచి ఇప్పుడు నైటు రెండు ఇలాగ అవుతుంది టైము. ఇంకా అలా కంటిన్యూస్గా పని చేస్తూనే ఉన్నారు. అలా ఒక పక్క డెకరేషన్ వర్కులు చేస్తున్నారు, ఒక పక్క టెంట్ వేసుకుంటున్నారు, ఒక పక్క వంటలకు సంబంధించి ఉల్లిపాయలు ఇవన్నీ తరుగుతున్నారు. ఒక పని తర్వాత ఒక పని అయితే చేస్తూనే ఉన్నారు, ఖాళీగా లేదు. ఇదంతా నైటు. అలాగే నైటు ఈ పనులన్నీ ఇలా వీళ్ళు చేసి తెల్లారైపోయిన తర్వాత కూడా మా గ్రామస్తులు వచ్చి ఇక్కడ ఎలా సహాయం చేస్తారో చూపిస్తాను చూడండి. అదిగో ఇప్పుడైతే తెల్లారుజాము అయిపోయింది, వంటలు రెడీ, మన వాళ్ళు వంటలు చేసేస్తున్నారు. ఇలా వంటలు చేస్తున్నప్పుడు కూడా ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళందరూ వచ్చి వంటల దగ్గర ఉండి ఇలా చేయండి అలా చేయండి అని చెప్పి దగ్గరుండి అన్ని చేయిస్తారనమాట. రాత్రి నుంచి ప్రతి ఒక్కరు ఏదో ఒక పనిలో సాయం చేస్తూనే ఉన్నారు, ఎవ్వరు కూడా ఖాళీగా లేదు. ఇప్పుడైతే వంటల సెక్షన్, వంటల్లో బిజీ బిజీగా ఉన్నారు అందరూ. అందరు బిజీ బిజీగా ఉన్నారు. చూడండి, ఇదే మా ప్రాంతంలో అయితే ప్రతిదానికి ఇలా ఒకరికి ఒకరు సాయాలు చేసుకుంటారు కాబట్టి ఆ ఇంట్లోని ఎలాంటి పెళ్ళన్నా ఎలాంటి ఫంక్షన్ అన్నా పెళ్ళింట్లో వాళ్ళకి ఇబ్బంది లేకుండా అన్ని సక్రమంగా జరిగిపోతాయి. దగ్గరుండి చూసుకుంటారు అన్నమాట. అందరూ గ్రామస్తులు ప్రతి దాంట్లో ఇలాగే సహకరించుకుంటుంటారు. దానివల్ల మా ఏజెన్సీ ప్రాంతంలోని అన్ని విధాలుగా అన్నిటికీ బాగుంటాయి కాబట్టి ఎంత చిన్నవాడైనా.
పెళ్లి కూతురు ఫ్రెండ్ టీలు పంచుతుంది ఇక్కడ. ఏ ఏ ఏ ఏ ఏ ఏదేది ఇలా రా, ఇదే ఇదే రా, ఇలా రా, ఇలా రా. రా రా రా, ఇలా రా టీ. ఇదిగో వీళ్ళ డాడీ, వీళ్ళ మమ్మీ, పెళ్లి కూతురు. ఓకే.
ఫ్రెండ్స్, మా ఏజెన్సీ గ్రామంలో విందు భోజనాలు ఏ విధంగా ఉంటాయి ఈ వీడియోలో మీకైతే చూపించాను అనుకుంటున్నాను. అలాగే వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. Thank you.